మరి ఆ నిలబడండి, మొదట నిలబడాల.
చెప్పు విజేతలు చెప్పు. హరీష్ చెప్పు.
ఆరో ఆరుపళ్ళ విభాగంలో ఈవేళ నిర్వహించినటువంటి ఆరో ఆరుపళ్ళ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత నాలుగు వేల ఐదు వందల అరవై అడుగుల ఎనిమిది అంగుళాలాగి మొదటి బహుమతి ఆ యొక్క నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి సాధించిన వారు ఏ వరలక్ష్మి గారు, బీతాండపాడు, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత నాలుగు వేల ఐదు వందల ఇరవై మూడు అడుగుల దూరం లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి కేబుల్స్ వెంకటగిరి కల్కి కబాలి ఎద్దులు నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాలు లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి గున్న చెన్నారెడ్డి గారి కానాల సంజాల నంద్యాల జిల్లా వారు నాలుగు వేల రెండు వందల ఇరవై ఒక్క అడుగులాగి ఆ యొక్క నాలుగో బహుమతి. ఐదో బహుమతి బిఎల్ కేబుల్స్ శశాంక్ గారు, శ్రేయ గారు మూడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది అడుగుల ఐదు అంగుళాలాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నదండి. Okay, thank you.
అది ఓన్లీ రిజల్ట్ కారుకుంటుంది ఆ వీడియో.